హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇక మొండి బాకీలను సైతం వసూలు చేసుకోగలుగుతారు. ఇంట బయట నూతన విషయాలు తెలుస్తాయి. ఇంకా సంతాన విద్యా విషయాలలో శుభవార్తలను వింటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల సహాయంతో వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. ఈరోజు కన్యారాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. అలాగే మీ మాట తీరుతో అందరినీ మెప్పించగలుగుతారు. ఇక కుటుంబ సౌఖ్యం అనేది కనబడుతుంది. శుభవార్తలను వింటారు. మొత్తంగా చూసుకుంటే కన్యారాశి వారికి ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి రెట్టింపు లాభాలు అనేవి అందుతాయి. ఇక కన్యారాశి వారికి ఈరోజు మొత్తంగా చూసుకుంటే అనుకూలమైన ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే కుటుంబంలో శుభకార్యాలకు ప్రణాళికను సిద్ధం చేస్తారు. బంధువులతో సఖ్యత నెలకొంటుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలలో కదలికలను వస్తాయి. అలాగే ఆదాయం మీ అవసరాలకు తగినంతగా ఈరోజు ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు ఈరోజు ఆశాజనకంగా సాగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత హోదాలు దక్కుతాయి. ఇక రాజకీయవేత్తలకు, వైద్యులకు కొంత అనుకూలత అనేది కనబడుతుంది. ఇక విద్యార్థులు తొందరపాటు నిర్ణయాలతో అవకాశాలను దూరం చేసుకునే అవకాశం కనిపిస్తున్నందున కాస్త జాగ్రత్త వహించండి. ఇక ముఖ్యంగా మహిళలకి సంతోషకరమైన వార్తలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కన్యారాశి వారు దత్తాత్రేయుణ్ణి ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.